ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ నెల అనగా జనవరి 25, 2025 అంటే ekadashi. జనవరి 25వ తారీఖున వచ్చే ekadashi shattila ekadashi అని అంటారు. అనగా ఈ ekadashi పుష్యమాసంలో వచ్చే ఈ ఏకాదశిని shattila ekadashi అని అంటారు. ఈ ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ ekadashi నాడు మనం చిన్నపాటి కార్యక్రమం క్రతువు మనం చిన్నపాటిది చేస్తే మనకి ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేరిపోతుంది. అనగా మనం ఇల్లు కొనాలి అని అనుకుంటున్నాం అనుకోండి, అది బ్రేక్ పడుతూ ఉంటుంది. అంటే ఫైనాన్షియల్గా కావచ్చు, వాస్తు ప్రకారం సెట్ అవ్వకుండా ఉండొచ్చు, మనకు నచ్చింది ఉండకపోవచ్చు, ఇంకో రకంగా ఏదైనా కావచ్చు. అలాగే జాబ్ రావాలి అనుకుంటున్నప్పుడు ఆ జాబ్ కొంచెం టైం పడుతూ 2 రౌండ్స్ ఓకే, మూడో రౌండ్స్ పోతూ ఉన్నప్పుడు, అలాగే మ్యారేజ్ చేసుకోవాలనుకున్నప్పుడు మనకు నచ్చిన సంబంధం రాకుండా ఉన్నప్పుడు, ఇలా ఉన్నప్పుడు ఈ shattila ekadashi నాడు నేను చెప్పే ఈ చిన్నపాటి క్రతువుని మీరు పాటిస్తే 100% అయిపోతుంది. ఇది సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ekadashi. ఈ ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ ekadashi నాడు నువ్వులు అనగా తెల్ల అయినా నల్ల అయినా ఏ నువ్వులైనా పర్వాలేదు, వాటిల్ని 6 రకాలుగా ఉపయోగిస్తే మనకు ఈ జన్మలో ఉన్న దరిద్రం మొత్తం పోతుందని శాస్త్రంలో చెప్పబడింది. ఒకటి, మనం పొద్దున్నే స్నానం చేస్తున్నప్పుడు కొద్దిగా నువ్వులు మన బకెట్లో కానీ టబ్బులో కానీ వేసుకొని మనం స్నానం చేస్తే మహా అద్భుతం. ఆ రోజు ఖచ్చితంగా తల స్నానం చేయాలి. అంటే మనం స్నానం చేస్తున్న బకెట్లో కొంచెం నువ్వులు ఓ రకంగా వాడితే మహా అద్భుతం. అది ఒకటి. రెండవది, మీరు పూజ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అంటే మనం శివునికి అభిషేకం చేస్తున్న వాటర్లో కొద్దిగా నువ్వులేసి అభిషేకం చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. ఇది రెండవది. మూడవది, కొద్దిగా ఓ తమలపాకులో కొద్దిగా నువ్వులు, తెల్ల నువ్వులు శివుడికి కొద్దిగా పెట్టి పూజ అయిపోయిన తర్వాత ఆ నువ్వులు తీసుకుని వెళ్ళి గోమాతకు పెడితే మహా అద్భుతం. అలాగే మన స్నానం చేస్తున్నప్పుడు నువ్వుల పిండి మన ఒళ్ళంతా మర్దనా చేసుకుని స్నానం చేస్తే చాలా బాగుంటుంది. అలాగే దగ్గరలో ఏదైనా గుడి ఉంటే, పంతులు గారు ఉంటే ఆయన గారికి నువ్వులు దానం ఇస్తే మహా అద్భుతం. ఇంకో రకంగా ఏంటంటే నువ్వులు ఉండలు ఇవి 10 మందికి 10 ఉండలు మనం మన చేతి గుండా వాళ్ళకి దానం ఇచ్చిన మహా అద్భుతం. 6 రకాలుగా ఆ రోజు తెల్ల నువ్వులు లేదా నల్ల నువ్వులు మనం ఈ పూజా విధానంతో మనం ఉపయోగించిన దాని వలన shattila ekadashi నాడు మనకుండే జన్మ దరిద్రం పోయి మనం అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోతాయి. అందులో ఒకటి, స్నానం చేస్తున్నప్పుడు ఒంటికి మర్దనా చేసుకోవాలి. రెండవది, స్నానం చేసే బకెట్లో కొంచెం నువ్వులు వేసుకొని స్నానం చేయాలి. మూడోది, అభిషేకానికి మనం శివుడికి నీరు పోస్తున్నప్పుడు మూడోది అలా శివుడికి అభిషేకం చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. నాలుగవది, శివుడికి కాస్త తమలపాకులో నువ్వులు పెట్టి తీసుకెళ్ళి గోమాతకు పెడితే మహా అద్భుతంగా ఉంటుంది. ఐదవది, బ్రాహ్మణుడికి కాస్త ఆ రోజు నువ్వులు దానం ఇస్తే మహా అద్భుతంగా ఉంటుంది. ఆరవది, 10 నువ్వులుండలు తీసుకొని వెళ్ళి మన దగ్గరలో ఉన్న పిల్లలైనా పెద్దవారైనా తెలిసివారైనా ఎవరికైనా దానం ఇస్తే చాలా బాగుంటుంది. ఎవరో నువ్వులుండలు దానం తీసుకోవట్లేదు అని అనుకున్నప్పుడు మీరు ఆ గోమాతకు ఆహారంగా పెట్టినా పర్వాలేదు, లేదు దగ్గరలో ఉన్న ఏదన్నా అంటే కాలభైరవుడికి మీరు కొంచెం కుక్కకి ఏదన్నా పెట్టినా పర్వాలేదు. 6 రకాలుగా shattila ekadashi నాడు ఈ చిన్నపాటి క్రతువుని మీరు పాటిస్తే మీరు అనుకున్న కోరిక ఏమైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే మీకున్న జన్మ దరిద్రం ఖచ్చితంగా వదిలిపోతుంది. కనుక జనవరి 25, 2025 నాడు వస్తున్న shattila ekadashi నాడు మీరు ఈ చిన్నపాటి క్రతువును పాటించి మీకున్న జన్మదరిద్రాన్ని మీరే కడుక్కోండి. కృష్ణార్పణ.